Hello friends, welcome to నవల హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కాలేజ్కి వెళ్లిన శిశిరకు పరీక్షా ఫలితాలు రాబోతున్నాయని తెలుస్తుంది. ఆ కారణంగా మధ్యాహ్నం నుండి క్లాసులు లేవని తెలిసి ఫామ్ హౌస్లో ఉన్న తమ గదికి వెళ్ళిపోతారు. వసంత్ ఫోన్ చేసి ఫస్ట్ వచ్చినందుకు పార్టీ అడగగా ఇదేం అంత పెద్ద అచీవ్మెంట్ కాదని, తన బిజినెస్ ప్లాన్ సక్సెస్ అయినప్పుడు మాత్రమే ఇస్తానని చెబుతుంది శిశిర. కాల్లో వసంత్ ఆఫీస్కు సౌమ్య వచ్చిందని తెలుసుకున్న శిశిర అదే విషయాన్ని అడుగుతుండగా మీటింగ్ అయినా డిసప్పాయింట్మెంట్ లేకుండా జరిగితే చాలు అని నిట్టూరుస్తూ కాల్ కట్ చేశాడు వసంత్. సౌమ్య ఆఫీస్కు ఎందుకు వచ్చుంటుందా అన్న ఆలోచనలో పడింది శిశిర. సరిగ్గా అప్పుడే ఉమా వచ్చి శిశిర నోరు తీపి చేస్తూ ఆలోచనలో ఉన్న శిశిరను గమనించి అదే విషయాన్ని అడిగింది. అందుకు శిశిర స్పందిస్తూ, వసంత్ గారు ఫోన్ చేశారు ఉమా, ఆయనతో మాట్లాడుతుండగా ఎవరో వచ్చి సౌమ్య గారు ఆఫీస్కి వచ్చారని చెప్పారు. ఆమె ఎందుకు వాసు గారి ఆఫీస్కు వచ్చిందా అని ఆలోచిస్తున్నా అంది. అందుకు ఉమా, నువ్విలా ఆలోచిస్తూనే ఉండు, అవతల ఆ సౌమ్య నీ కొంప ముంచుతుంది. అయినా నువ్వు అన్నీ పాజిటివ్గా తీసుకోవాలని ఏదో ఒకటి చెప్తావుగా, ఇప్పుడు కూడా అలానే ఏ ఆఫీస్ పని మీదనో లేక ఇంకేదైనా పని మీదనో వచ్చిందని నమ్మేయ్, ఎందుకింతలా ఆలోచించడం వెటకారంగా అంది. శిశిర అందుకు కోపంగా చూస్తుంటే, ఏంటా చూపు, నేనేం తప్పుగా అనలేదు, నువ్వు చేసేదే చెబుతున్నాను విసుగ్గా చెప్పి బట్టలు మడత పెట్టడం మొదలుపెట్టింది ఉమా. శిశిరకు సౌమ్య ఆఫీస్కి ఎందుకు వచ్చిందో కనుక్కోవాలని ఆరాటం పెరుగుతుంటే ఆగలేక వసంత్కు ఫోన్ కలిపింది. కానీ వసంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అతను మీటింగ్లో ఉండుంటాడని ఊహించి తన పనిలో పడిపోయింది. Smart work group office. మరోవైపున స్మార్ట్ వర్క్ గ్రూప్ ఆఫీస్లోకి సౌమ్యతో పాటు అడుగుపెట్టిన శేఖర్ మనో వాళ్లను ఆహ్వానించి మీటింగ్ హాలుకు తీసుకువెళ్లాడు కిషోర్. వసంత్ అప్పటికే వారి రాక తెలుసుకుని ఆచారి, భాస్కర్ మరియు ఇంకొంతమంది సభ్యులతో కలిసి మాట్లాడుతూ శేఖర్ వాళ్ల కోసం ఎదురుచూడసాగాడు. శేఖర్ మనో ఆ గదిలోకి అడుగుపెట్టడమే మర్యాద కొద్దీ లేచి ఫార్మల్గా విష్ చేశారు అంతా. మీటింగ్ మొదలైంది. వచ్చినప్పటినుంచి శేఖర్ ముఖం కందగడ్డలా పెట్టుకోవడం చూస్తూనే ఉన్నాడు వసంత్. అయినప్పటికీ అదేమీ పట్టించుకోకుండా తన వంతు పని తను చేసుకుంటూ పోయాడు. పని పరంగా, ప్రాజెక్ట్ పరంగా విశ్లేషణ పూర్తయ్యాక వాటాల చర్చ వచ్చింది. లాభనష్టాలు బేరీజు వేసుకుని తన కంపెనీ సభ్యుల నిర్ణయాల ప్రకారం తన నిర్ణయాన్ని శేఖర్ ముందు నేరుగా వెలిబుచ్చాడు వసంత్. అది వినటమే, ఇది నీకు అతిగా అనిపించడం లేదా వసంత్? లాభాల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ వాటా ఇవ్వాలి అంటే ఏంటి అర్థం? ఇదేమన్నా చిన్నపిల్లలు పంచుకునే చాక్లెట్లు అనుకున్నావా తేరగా పంచివ్వడానికి? కన్నెర్ర చేస్తూ చెప్పాడు. నిజానికి వసంత్ అడిగిన లాభశాతం సరైనదే అని అతడికి కూడా తెలుసు, అతడి మనుషులకు కూడా తెలుసు. కానీ వసంత్ తనకన్నా చిన్నవాడు, నిన్న మొన్నల్లో ఈ రంగంలోకి వచ్చాడు కాబట్టి తమ పరపతిని వాడి అదిలించి బెదిరించి తక్కువ ఖర్చుతో తన పని చేయించుకోవచ్చు అనుకున్నాడు.
పాపం వాళ్ళకేం తెలుసు వసంత్ ఏం చేయగలడో, అతడు ఎలాంటివాడో. బహుశా రాజేంద్రవర్మ అక్కడ ఉండి ఉండుంటే శేఖర్ మనోకు వివరించి చెప్పేవాడేమో. శేఖర్ మనో ఎంతలా తనను తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నా పట్టించుకోలేదు వసంత్. ఓపికగా అంతా వింటూ ఉన్నాడు. శేఖర్ మనో, చూడు, ఇలాంటి మహోన్నతమైన ప్రాజెక్టులో నువ్వు భాగమవుతుండటమే నీకు భవిష్యత్తులో గొప్ప పేరును తెచ్చిపెడుతుంది. నిన్న కాక మొన్న ఈ ఫీల్డులోకి వచ్చావు. అలాంటప్పుడు మేమిచ్చింది తీసుకొని అందుకు నువ్వు సంతృప్తి పడాలి. అంతేకాని ఇలా ప్రాజెక్టు లాభాల్లో వాటాలు కావాలని అడగకూడదు. ఎక్కడి నుంచి వచ్చావో ఒకసారి గుర్తుపెట్టుకో అని వసంత్ కళ్ళల్లోకి గంభీరంగా చూస్తూ చెప్పాడు. తన ప్రవర్తనతో వసంత్ కళ్ళల్లో భయం, అతడి నుదుటిపై చెమటలు చూడాలి అనుకున్నాడు శేఖర్. కాని వసంత్ ముఖంలో ప్రశాంతత చెక్కు చెదరకపోగా అతని పెదవులపై నవ్వు చెరగలేదు. కళ్ళు కూడా సాధారణంగా కనిపిస్తుండటంతో వసంత్ మనసులో ఏమనుకుంటున్నాడు అనే విషయం ఊహించలేకపోతున్నాడు శేఖర్. సౌమ్య పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. ఈ అంకుల్కు ఎన్ని జాగ్రత్తలు చెప్పి తీసుకువచ్చాను, అయినా ఇలానే చేస్తున్నారు. ఇప్పుడు కానీ ఈ విషయం తాతయ్యకు తెలిస్తే ఏమవుతుందో ఏంటో మనసులో అనుకుంటూ కంగారు పడుతున్నప్పటికీ పైకి సాధారణంగా ఉండటానికి ప్రయత్నిస్తూ కూర్చుంది. శేఖర్ మనో మాట్లాడటం పూర్తవడమే ఆలస్యం. వసంత్ భాస్కర్ వైపు చూశాడు. అతడు మొదట తడబడినప్పటికీ సర్దుకొని లేచి నిలబడి, ఇలా చూడండి సార్, మీ ప్రాజెక్టు గురించి, అందులో మేము చేయవలసిన పనుల గురించి పూర్తిగా తెలిసే మేము సహేతుకంగా ఈ లాభాల వాటా అడగడం జరిగింది. మేము కూడా మా ఉద్యోగులకు జీతాలివ్వాలి కదా, వాళ్ళు ఊరికే పనిచేసి పెట్టరు కదా. ఈ ప్రాజెక్టు కోసం మా ఉద్యోగులు ఎంతలా కష్టపడాలి అనే విషయం మీకు కూడా బాగా తెలుసు. అది దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోండి అని సౌమ్యంగా చెప్పాడు. అందుకు శేఖర్ మనో వసంత్ వంక చూస్తూ, ఇది సహేతుకంగా తీసుకున్న నిర్ణయంలా లేదు. నన్ను నా కంపెనీని దోచుకోవాలని నిర్ణయించుకున్నట్లు ఉంది. మర్యాదగా మేమిచ్చింది తీసుకుని ప్రాజెక్టు పూర్తి చేయి అని బెదిరించినట్లే చూస్తూ అన్నాడు. ఏం జరగబోతుందో అర్థమైన కిషోర్ మౌనంగా చూస్తుంటే వసంత్ తన సీట్లోంచి లేచి నిలబడ్డాడు. తన కోట్ సరిచేసుకుంటూ, మీరు చెప్పాల్సింది పూర్తయితే ఇక వెళ్ళొచ్చు అంటూ గుమ్మం వైపు శాంతంగా నిలబడి దారి చూపించాడు. వసంత్ నుండి ఇలాంటి స్పందన ఊహించని శేఖర్ మనో షాక్ అయ్యాడు. ఆ ప్రాజెక్ట్లో పనిచేస్తే వసంత్ కంపెనీకి ఫ్యూచర్లో ప్రాఫిట్స్ ఉంటుంది కాబట్టి తను ఇచ్చినది తీసుకొని పని పూర్తి చేస్తాడు అనుకున్నాడు. కానీ అతను వెళ్ళమరడంతో షాక్ అయి చూస్తుంటే దీపక్ మనో ఆవేశంగా లేస్తూ, నువ్వేమంటున్నావు అని అరిచాడు. వసంత్ చిరునవ్వుతో, మీకింకా అర్థం కాలేదా? మా ఉద్యోగులు మా కంపెనీ కోసం పగలు రాత్రి ఇష్టంగా కష్టపడతారు. అలాంటి వాళ్ల శ్రమను భవిష్యత్తులో వస్తాయో రావో తెలియని బెనిఫిట్స్ కోసం వృధా చేయలేను.
ఇక కంపెనీ విషయానికి వస్తే మా క్లయింట్కి మెరుగైన సర్వీసెస్ మేము అందిస్తామని జనంలో పేరుంది. అది ఊరికే చెప్పుకుంటేనో లేక డబ్బులు ఖర్చు పెడితేనో రాలేదు. నిజాయితీగా క్లయింట్స్కి కావలసిన పని చేసి పెట్టడం వల్ల వచ్చింది. మాకు అది చాలు. మీ ఈ ప్రాజెక్ట్ ఎలాంటిదైనా కావచ్చు, కానీ మాకు అవసరం లేదు. నా ఉద్యోగుల శ్రమను నేను దోచుకోలేను. అలా కాదని కంపెనీని నాశనం చేయాలని మీరు అనుకుంటే ట్రై your best. ఇక మీరు దయచేయండి అని మర్యాదగా చెప్పాడు. నవ్వుతూనే ముళ్ళుతో గుచ్చుతున్నట్లు భావించాడు శేఖర్ మనో. వసంత్ ఆలోచన విధానం అప్పుడప్పుడే అతనికి అర్థమవడం మొదలైంది. అతడు ఇంత తక్కువ కాలంలో ఎలా ఇంతవరకు ఎదిగాడో అర్థమైంది. ఎవరికీ తలవంచని అతడి స్వభావమే అతని విజయానికి కారణం అని తెలిసింది. వసంత్ మాటలకు కోపంగా ఊగిపోతూ, దీపక్, ఈ ప్రాజెక్ట్లో మాతో పనిచేయాలని బయట ఎంతమంది ఎదురుచూస్తున్నారో తెలుసా అని అడగగా వసంత్ నవ్వుతూనే చూపుడు వేలు నిలువుగా పెట్టి చూపించాడు. దీపక్ అయోమయంగా చూస్తుంటే, ఏంటి అర్థం కాలేదా? ప్రస్తుతం మీతో పనిచేయాలి అని చూస్తుంది ఒకే ఒక కంపెనీ మాత్రమే. అది కూడా మీ రైవల్ కంపెనీ. వాళ్లతో పనిచేస్తే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. అందుకే ఇక్కడ వరకు వచ్చారు. అయినా ఈ చర్చలు అనవసరం. నేను చేసేది బిజినెస్, దాన ధర్మం కాదు. మన దారులు వేరైనప్పుడు మనం కలిసి పనిచేయలేం. దీన్ని ఇంతటితో వదిలేద్దాం అని వివరించాడు వసంత్. ఆ మాటలకు శేఖర్ మనో, దీపక్ మనోలకు తల కొట్టేసినట్లవగా సౌమ్య బాగా అయింది అని మనసులో నవ్వుకుంది. కానీ అంతలోనే ఈ ప్రాజెక్ట్ వసంత్ చేయకపోతే తనకు జరిగే నష్టం గురించి ఆలోచించి కంగారు పడింది. క్షణం పాటు ఆలోచించిన శేఖర్ తన అహంకారం అడ్డువచ్చి సౌమ్య వంక చూశాడు. ఆమెకు ఏదో సైగ చేయగా విషయం అర్థమైన సౌమ్య నిదానంగా లేచి, ఒకవేళ మీరు చెప్పిన డీల్కి మేము ఒప్పుకుంటే మాతో కలిసి పనిచేయడం మీకు అంగీకారమేనా? అంటే భవిష్యత్తులో ఇలాంటి అభిప్రాయ భేదాలు రాకుండా నేను చూసుకుంటాను అంటూ హామీ ఇచ్చింది. వసంత్ తన టీం వంక చూడగా వారు సరేనన్నట్లు తమ నిర్ణయాన్ని తెలియజేశారు. అందుకు శేఖర్ వాళ్లు సంతోషించేంతలో భాస్కర్ లేచి, ఒక కండిషన్ మీద మాత్రమే అని అనగా ఏంటన్నట్లు చూశారు వారు. ఇకపై రెండు కంపెనీల మధ్య ఉండే డీలింగ్స్ అన్నిటికీ సౌమ్య గారే రావాలి. ఆవిడతో పాటు మీ కంపెనీ స్టాఫ్ ఎవరైనా ఉండొచ్చు. అందులో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మేము ఇలా అనడానికి కారణం ఇప్పటికే రెండుసార్లు మా కంపెనీలో పనిచేసే వాతావరణం దెబ్బతింది. అలా భవిష్యత్తులో జరగకూడదు అనుకుంటున్నాం అని భాస్కర్ చెప్పగా శేఖర్ మనో అలాగే దీపక్ మనో ముఖాలు వాడిపోయాయి. కారణం సున్నితంగానే వారిని ఇకపై ప్రాజెక్టుకు సంబంధించిన మీటింగ్లకు రాకూడదు అని తేల్చి చెప్పాడు భాస్కర్. అవసరం తమది కావడంతో ఒప్పుకోక తప్పలేదు శేఖర్ మనోకు.
చేతి గడియారం వంక చూసుకున్న వసంత్, అయితే అన్నీ క్లియర్ అయినట్లే కదా, మిగతా ఫార్మాలిటీస్ భాస్కర్ గారు చూసుకుంటారు, నాకొక ఇంపార్టెంట్ పని ఉంది, మరోసారి కలుద్దాం నవ్వుతూనే చెప్పి కిషోర్ వంక చూస్తూ బయటకు నడిచాడు. అతన్ని అనుసరిస్తూ బయటకు వెళ్ళిపోయాడు కిషోర్. వసంత్ డ్రైవర్ సీట్లో కూర్చోవడం చూసిన కిషోర్ ఎక్కడికి రా అని అడగగా, నువ్వు వెళ్ళి శిశిరను పికప్ చేసుకోవడానికి డ్రైవర్ని పంపించు, వాళ్ళు వెళ్లే వరకు ఉండి వచ్చేయి, చెత్త డ్రామాలు వాళ్ళు నా సమయం వేస్ట్ చేశారు, త్వరగా పంపించేసి వచ్చేసేయ్, అవతల శిశిరను నువ్వే పికప్ చేసుకోవాలి అని చెప్పి కిషోర్ చెప్పేది వినకుండానే వెళ్ళిపోయాడు వసంత్. వసంత్ మాటలకు అతను ఎక్కడికి వెళుతున్నాడో అర్థమై అతను చెప్పిన పనులు మొదలుపెట్టాడు కిషోర్. ఇంతకీ వసంత్ ఎక్కడికి వెళుతున్నాడు? ఇంతటితో శేఖర్ వాళ్లతో సమస్య తీరినట్లేనా? శిశిరను కిషోర్ పికప్ చేసుకోవడమేంటి? అసలు శిశిర వస్తుందా? ఈరోజు జరిగిన గొడవ గురించి రాజేంద్రవర్మకు తెలుస్తుందా? తెలిస్తే సౌమ్య శేఖర్ల పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.